Welcome to Lavanya crazy family. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా. చాలా అంటే చాలా సర్దయింది నాకైతే. ఫుల్ ఏమంటారు, ముక్కుతో కాకుండా నోరుతో బ్రీత్ తీసుకుంటున్నా, అంతగానం సర్ది. ఇవాళ అయితే నేను గోకరకాయ కూర వండుతున్నా. గోకరకాయ కూర నా స్టైల్లో నేను ఎట్లా వండుతానో చూపిస్తా. నాకు అంత పర్ఫెక్ట్గా వంటలేం రావు, కాకపోతే నేను వండిన దాంట్లో నేను ఎట్లా చెప్తా అనేది చూడండి. ఇక్కడ అయితే నేను పొయ్యి మీద అయితే రైస్ పెట్టేసిన, అన్నం కూడా అవుతుంది. ఇక్కడ గోకరకాయ పొయ్యి మీద వేసిన కదా, గోకరకాయ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉప్పు, కారం, ఇంకా అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కూడా వేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మధ్య ఎందుకో నాకు టమాటా ఉడికినట్టు అనిపిస్తలే ఎసరు పోసినాక వేస్తే. అందుకోసమని నేను అవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేస్తున్నా. టమాటా వేస్తే టమాటా కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఎసరు పోస్తే కొంచెం ఎందుకో మంచిగా అనిపిస్తుంది, లేకపోతే కూర వాటర్ వాటర్గా టమాటా ఉడకనట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమనే అట్లా అయితే వేస్తున్నా నేను ఈ విధంగా. నాకైనా మీ అందరికీ కూడా అట్లా చెప్పండి నాకైతే కామెంట్ సెక్షన్లో. ఇక్కడైతే కూర ఇంకా ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసి కలిపేస్తున్నా. కొంచెం సేపు మూత పెట్టి మగ్గిన తర్వాత ఇందులో టమాటా అయితే వేసేస్తాను అనమాట. పొద్దున్న పూట కదా చాలా హడావిడి హడావిడి ఉంటుంది. ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి అదొక హడావిడి, వంట అయిపోవాలి, పిల్లలకి బాక్సులు కట్టాలి అన్నీ కూడా. అందుకోసమని నేను ఇక్కడ స్లోగానే తీసిన వీడియో, కానీ అది లాంగ్ లెంత్ ఎక్కువైపోతుందని వీడియో అయితే స్పీడ్ మోడ్లో పెట్టిన అనమాట. అందుకోసమని నేను గంట పెట్టుకొని గర్రా గర్రా దింపినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ టమాటా వేసి కలిపినా కదా, టమాటా మగ్గింది. తర్వాత ఇక్కడైతే నేను వాటర్ అయితే వేస్తున్నా. నీళ్ళు పోసిన తర్వాత మంచిగా అది ఇప్పుడు కొంచెం ఉడికి ఆయిల్ మీదకి వస్తే కూర అయిపోయినట్టే. ఇంకా టైం కూడా అయిపోతూనే ఉంది, ఆల్మోస్ట్ 7:30 అవుతున్నట్టుంది ఇప్పుడు. తర్వాత ఇక్కడ గిన్నెలు ఉన్నాయి, తోమిన గిన్నెలన్నీ ఇక్కడ నేను బోల్డ్ చేస్తున్నా. ఎక్కడ గిన్నెలు అయితే సదిరేస్తున్నా అనమాట. గిన్నెలు సదిరేసి ఇంకా స్నానం చేసి నేను కూడా వెళ్ళిపోవడమే. స్నానం చేసి చాయ్ తాగి నేను కూడా వెళ్ళిపోతాను అనమాట. ఇలా ఉంటుంది రోజు నా మార్నింగ్ రొటీన్ అయితే. రోజు కూడా నేను ఇలాంటి వీడియోసే పెడదాం అనుకుంటున్నా, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ అయితే చేయండి అబ్బా. ఎందుకంటే లైక్ చేస్తే వేరొకరికి కూడా, లైక్ చేస్తే ఇంకొకరికి కూడా వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయండి. ఇక్కడ నా కూర కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. మాత్రం నేను కొంచెం కొంచెం ఎసరే ఉంచుతాను, మరీ దగ్గరికి డీప్ ఫ్రై అయితే చేయను. ఇది నా వ్లాగ్, ఓకేనా? బాయ్.